కొత్తపేటలోని విక్టోరియా మెమోరియల్ హోమ్ రెసిడెన్షియల్ స్కూల్లో ఏసీబీ రైడ్స్ చేయగా ఫుడ్ కాంట్రాక్టు సంబంధించి 29,000 రూపాయలు లంచం తీసుకుంటుండగా ఏసీబీ అధికారులకు రెడ్ హ్యాండెడ్గా పట్టుబడ్డాడు విఎం హోమ్ ప్రిన్సిపల్ ప్రభుదాస్. స్కూల్కు సంబంధించిన ఫుడ్ కాంట్రాక్ట్ విషయంలో అవకతవకలపై ఫిర్యాదులు రావడంలో విఎం హోమ్ స్కూల్పై ముందే నిఘా ఏర్పాటు చేసి ఫుడ్ కాంట్రాక్ట్ బిల్లుకు సంబంధించి వాస్తవ బిల్లు కన్నా అధిక బిల్లు సృష్టించి అధిక మొత్తం బిల్లుకు సంబంధించిన డబ్బులు 29,000 రూపాయలు కాంట్రాక్టర్ వద్ద నుండి తిరిగి తీసుకుంటుండగా రెడ్ హ్యాండెడ్గా ఏసీబీ అధికారులు గుర్తించారు. పట్టుబడిన కొత్తపేటలోని విఎం హోమ్ స్కూల్ ప్రిన్సిపల్ ప్రభుదాస్ను అదుపులోకి తీసుకుని సంబంధించిన వివరాలపై ప్రిన్సిపాల్ను ఏసీబీ అధికారులు ప్రశ్నిస్తున్నట్లు సమాచారం. పూర్తి సమాచారం తెలియవలసి ఉంది.